నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం స్థానిక నాగరాజుపేట గేటు వద్ద తాండవ నది ఒడ్డున సుమారు నలభై సంవత్సరాలుగా ఇళ్లలో ఉంటున్న వారిని హఠాత్తుగా అధికారులు ఖాళీ చేయమంటున్నారు అంటూ స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మమ్మల్ని ప్రభుత్వమే పట్టించుకోవాలి అంటూ గగ్గుళ్ళు పెడుతున్నారు ప్రజలు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం లింగాల కాలనీ అండి. ఏటువారన్న ఇల్లుల గురించి మాట్లాడుతున్నామండి. గత ఐదు రోజులుగా ఇక్కడ జరిగేది ఏంటంటే పరిణామం, ఇక్కడ ఏటువార ఎంతోమంది ఇల్లులు కట్టుకొని పేద ప్రజలు వ్యాపారాలు చేసుకుంటూ మొత్తం యాభై రెండు ఇల్లులండి. కుటుంబాలు మాత్రం మాత్రం జనం మాత్రం ఒక పదిహేను వందలు జనం ఉన్నారు. ఆ ఏటువార ఎంతో ఎంతో కాలంగా మా చిన్నతనం నుంచి చూస్తున్నామండి. చేసుకుంటూ భర్త లేని ఆడవాళ్ళనివ్వండి, తర్వాత మెకానిక్ చిన్న చిన్న షెడ్లు పెట్టుకొని వెనకాతల ఇల్లు కట్టుకొని ఏటువార వరకు ఎదరేమో వ్యాపారం చేసుకొని జీవనోపాధి మీద బతుకుతున్నారు. ఇక గత కొన్ని కాలంగా సరే ఇలాగా బ్రిడ్జ్ వస్తుందని చెప్తున్నారండి. వీళ్ళు ఖాళీ చేయట్లేదు అని అంటున్నారు. కానీ ఎలా ఖాళీ చేస్తారండి? వాళ్ళకి పోవడానికి ఏ ఆధారం లేదు, ఎక్కడ బతకడానికి ఆధారం లేదు. తినడానికి తిండి లేని వాళ్ళు సడన్గా ఖాళీ చేసి పొమ్మంటే వాళ్ళకి రోడ్లు తప్ప ఏమున్నాయండి? ఇప్పుడు చూడండి, గత ఐదు రోజులుగా వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏదండి? వాళ్ళకి కొంతమంది కూడా హార్ట్ అటాక్లు వచ్చి ప్రాబ్లం కూడా ఉందండి. ఖాళీ చేసి పొమ్మంటున్నారని రోడ్ల మీద పడి అక్కడెక్కడో తిరుగుతున్నారు. మేము ఖాళీ చేసి పోతే మా పరిస్థితి ఏంటి? మా పిల్లలు రోడ్డు మీద పడతారు. మేము వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు, మాకు తిన్న తిండి లేకపోతే పోయింది, ఉన్నాక ఇల్లు కూడా లేదు, మా పరిస్థితి ఏంటి? కొన్ని తీసేయమంటున్నారు. మేము వచ్చి బ్రిడ్జిని ఎలాగ ఆపలేము, మేము వచ్చి పరిణామాన్ని ఎలాగ ఆపలేము, కానీ తీసేయమంటున్నారు. కానీ మాకంటూ ఒక న్యాయం చేసి మాకు ఉండడానికి ఎక్కడైనా స్థలం చూపించి మాకు ఏదైనా కూటమి ప్రభుత్వం అనేది ఎన్నో మంచి మంచి సంక్షేమాలు, మంచి మంచి కార్యక్రమాలు లేని పేద ప్రజలకి మంచి మంచి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. మేము కూటమి ప్రభుత్వం అడిగేది ఒకటే అండి మేడం, అనిత మేడం, మేము దయచేసి రిక్వెస్ట్ చేసింది మేము ఒకటే మేడం. వీళ్ళు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు మేడం, వాళ్ళందరికీ కూడా మీరు ఏదో ఒకటి ఎక్కడో కూడా చిన్న గొప్ప స్థలం చూపిస్తే వాళ్ళు టెంటానే వేసుకొని ఉంటారంటున్నారు. దయచేసి ఈ వీడియో మీ వరకు చేరితే మేడం, మీరు ఎక్కడో కాడ చిన్న స్థలాలు ఇప్పించి వాళ్ళ జీవనోపాధి పోతే పోయింది మేడం. చిన్న చిన్న సైట్లు ఇప్పిస్తే ఆ సైట్లో టెంట్లు వేసుకొని బతకడానికి కూడా వీళ్ళు రెడీ ఉన్నారు. రోడ్డు మీద పడిన పరిస్థితి మేడం. దయచేసి ఈ వీడియో మీకు వస్తే వీళ్ళ పరిస్థితి అర్థం చేసుకుని వీళ్ళకి కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఎంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకొని వీళ్ళకి న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం మేడం.
అనకాపల్లి జిల్లా నుంచి తహసీల్దార్ గారిని కూడా కలవడం జరిగిందండి. మేము లెటర్ కూడా ఇచ్చాము. మరి ఆ లెటరు ఎంఆర్ఓ గారికి ఇస్తామన్నారు. మళ్ళీ వేరే లెటరు వీళ్ళు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళనాకి సా కనీసం ఛార్జీ డబ్బులు పెట్టుకొని నాయకులు అందరి దగ్గరికి తిరగలేని పరిస్థితి కూడా వీళ్ళు అంత కట్టిక పేద స్థితిలో ఉన్నారు. మరి వీళ్ళు కలెక్టర్ దగ్గరికి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏం పట్టించుకుంటారో, ఎవరు పట్టించుకుంటారో, ఏం చేయాలో మాకు ఏం తోచట్లేదమ్మా. మేము మేము కనీసం మేము ఛార్జీలకి కూడా డబ్బులు లేకుండా మేము ఎంతో పేద స్థితిలో ఉన్నాము. అలాంటిది మమ్మల్ని సడన్గా పొమ్మంటే మేము ఏం చేయాలో తెలియక ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా మేము అక్కడ రోడ్డు మీద పడి కూర్చొని మేము మా గోడు మీకు వినిపించుకోవడం తప్ప మేము ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అని మీకు వినిపించుకుంటున్నాం మేడం.